Hello everyone, welcome to our channel Sudha's Diaries. ఈరోజు మా బ్రదర్ కోసమని చికెన్ పచ్చడి పెడుతున్నాము. రెసిపీ మీతో కూడా షేర్ చేసుకుందామని అనిపించింది. లేట్ చేయకుండా అమ్మ చెప్పిన విధంగా చికెన్ పచ్చడి పెట్టేసుకుందామా?
ఇది కేజీ చికెన్కి ఒక గిద్ద కారం, మంట కొంచెం తక్కువగా ఉన్న కారం, ఒక హాఫ్ గిద్ద సాల్ట్ సరిపోయిద్ది కొలతలకి.
హ్మ్. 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 ఓకే. కొత్తిమీర ఎంతేయాలి?
కొత్తిమీర ఒక కట్ట,
ఒక కట్ట. ఒక కట్టంటే?
సో కట్ట అంటే పెద్ద కట్ట ఉండిద్ది కదా, దాన్ని నీట్గా శుభ్రంగా కడుక్కొని వడకట్టేసి గిన్నెలో ఆరబెట్టుకోవాలన్నమాట.
ఆ! హ్మ్. హ్మ్.
కాటన్ క్లాత్ మీద
ఓకే.
ఆరబెట్టుకోవాలి.
హ్మ్.
ఎక్కువ పుల్లలు పుల్లలుగా లేకుండా ఆకు ఉండేలాగా ఆరబెట్టుకోవాలి దాన్ని.
హ్మ్.
తర్వాత ధనియాల పౌడర్ కొంచెం,
ధనియాలు, ధనియాల్లోకి జీలకర్ర గూడా ఏసి ఆరబెట్టుకోవాలా?
జీలకర్ర రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించి మిక్సీ పట్టుకొని ఆ పౌడరు, చికెన్ మసాలా ఒక ప్యాకెట్టు
హ్మ్. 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 హ్మ్.
వేసుకొని కలుపుకోవాలా.
హ్మ్.
ఈ చికెన్ మనం ఫ్రై చేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో ఫ్రై ఫ్రై చేసుకోవాలి.
హ్మ్. ఓకే.
అయిపోయిన తర్వాత మరీ గోల్డెన్ కలర్ వచ్చిన దాకా కూడా ఆగనవసరం లేదు.
హ్మ్.
అప్పటికి ఏమైద్దంటే ముక్క హార్డ్గా అయిపోయిద్ది.
హ్మ్.
దాన్ని అప్పుడు ఏం చేయాలంటే మనము పీస్ కొంచెం ఉడకటం ఆల్రెడీ అయిపోయిన తర్వాత మనకి ఆ వచ్చే పొంగు బుడకలు అన్నీ కొంచెం తగ్గిపోతాయి అన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముక్క ఉడికింది అనటానికి అదే మనకు సింబల్ బాండీలు.
హుహు.
అది ఫ్రై అయిన తర్వాత మనం ముక్కను విడదీసి చూస్తే ముక్క విడిపోయిద్ది.
హ్మ్. ఓకే.
బోన్ ఉంటే బోన్ నుంచి, లే లేదా మామూలుగా మెత్తటి పీస్ అయినా మధ్యలో తుంచినప్పుడు మెత్తగా ఊడొచ్చేసిద్ది, సరిపోతుంది మనకి.
హ్మ్. ఓకే. అలా విరిగితే సరిపోతుంది. ఓకే.
చికెను మెత్తగా వస్తుంది అన్నమాట.
హ్మ్.
అప్పుడు మన కర్రీలానే ఉండిద్ది అది.
ఓకే. ఇప్పుడు మనకి కేజీ చికెన్‌కి ఆయిల్ ఎంత పడుతుందమ్మా?
One K G one K G one K G oil,
One K G oil. One K G చికెన్‌కి one KG oil, పావు కేజీ అల్లం, పావు కేజీ వెల్లుల్లి, ఒక గిద్ద ఉప్పు, ఒక గిద్ద కారం.
పావు కేజీ కారం గిద్ద, సాల్ట్ హాఫ్ గిద్దే సరిపోయిద్ది.
హాఫ్ గిద్ద సరిపోతుందా? ఓకే.
సరిపోయిద్ది. మళ్ళీ ఉప్పు ఎక్కువ అయిపోయిద్ది మనకి.
హ్మ్. హ్మ్.
ఒక
ధనియాల పొడి రెండు స్పూన్లు, జీలకర్ర పొడి ఒక స్పూను అండ్ ఒక చికెన్ మసాలా ప్యాకెట్ అంతే కదా!
జీలకర్ర ఒక స్పూను, చికెన్ మసాలా ప్యాకెట్.
ఫైవ్ రూపీస్. హ్మ్.
ఓకే. కొత్తిమీర కట్ట ఒకటి.
కొత్తిమీర కట్టొకటి. హ్మ్. ఇంగ్రీడియెంట్స్ చాలా తక్కువే కదా పట్టేది?
తక్కువే, కాకపోతే మనకి పని ఎక్కువ అవుద్ది. అవన్నీ పొట్టు వలుచుకొని అల్లం వెల్లుల్లి తడి లేకుండా నీట్గా కడిగి క్లీన్ చేసుకొని పేస్ట్ పట్టుకొని ఇదే టైం పట్టిద్ది మనకు ప్రాసెస్.
హ్మ్. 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 ముక్క సైజ్ ఎంత అమ్మ చికెన్ పచ్చడికి?
Medium size.
Okay.
మరీ పెద్దవిగా ఉండకూడదు, మరీ చిన్నగా ఉంటే ఫ్రై అయ్యేసరికి ముక్క చిన్నదయిద్ది కదా!
మళ్ళీ చిన్న చిన్నవిగా కూడా ఉండకూడదు. హ్మ్.
అందుకని మీడియం సైజు ఉండాలా.
హ్మ్.
అందులో మనము విత్ బోన్ కూడా తీసుకోవచ్చు. విత్ బోన్ ఉంటేనే టేస్ట్ వచ్చిద్ది.
బోను, బోన్‌లెస్ రెండు చేసుకోవచ్చు.
చే రెండు కలిపే చేస్తేనే టేస్ట్ వచ్చిద్ది.
హ్మ్.
బోన్లెస్ అచ్చగా బోన్లెస్ తెచ్చుకున్నా కానీ నీకు టేస్ట్ రాదు పచ్చడి.
హ్మ్. ఓకే.
అవి ఒక గట్టి ముక్కల్లాగా అయిపోతాయి ఆ పీసెస్ అన్నమాట.
హుహు.
ఇంకోటి వచ్చేసి ఇది పచ్చడి మొత్తం మనం కలుపుకున్న తర్వాత
హ్మ్.
ఆరిపోయిన తర్వాత లెమన్స్ పిండుకోవాలి. ఒక రెండు మూడు లెమన్స్ పడతాయి.
ఆ!
మనకు వచ్చే వాటర్ని బట్టి ఆ లెమన్స్లో ఒక మూడు లెమన్స్ దాకా పిండుకోవచ్చు కేజీకి.
హ్మ్. హుహు. అంటే స్పూన్ల కొలతలో చెప్పు. అంటే ఆహ్, నిమ్మరసం ఒక కేజీకి ఎంత పట్టొచ్చు?
హాఫ్ గిద్ద గిద్దలో హాఫ్ గిద్ద టీ గ్లాస్ టీ గ్లాసులో హాఫ్.
హాఫ్ గిద్ద. చిన్న టీ గ్లాస్‌లో హాఫ్ ఉండాలి. ఓకే.
ఇంకొకటి ఏంటంటే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనం అలానే బాండీలో వేసి ఫ్రై చేసుకోవాలి.
హ్మ్. అవును.
ఆ మొత్తం వాటర్ అంతా పోయి గోల్డ్ కలర్ వచ్చేదాకా ఆ పేస్ట్ను కూడా మనం ఫ్రై చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొత్తిమీర కూడా అలానే ఆ వాటర్ అంతా ఇంకిపోయి ఆ గ్రీన్ కలర్ పోయి మనకి కొంచెం గోల్డ్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలన్నమాట.
హ్మ్. గోల్డ్ కలర్‌లోకొస్తుంది. హ్మ్. హ్మ్.
మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ పడితే బాగా టేస్ట్ వచ్చిద్ది.
హ్మ్. సో, ఈ ఆయిల్‌లోనే మనం పీసెస్ వేగిన తర్వాత తీసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాము.
ఓకేనా? సేమ్ అదే ఆయిల్లో మొత్తం పట్టేస్తాయి అన్నమాట దాని క్వాంటిటీ.
అల్లం వెల్లుల్లి పేస్ట్ గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత మనము కొత్తిమీర యాడ్ చేసుకుంటాము.
కొత్తిమీర యాడ్ చేసుకుంటాము.
అది బాగా ఫ్రై అయ్యి ఆహ్, నువ్వు చెప్పావు కదా లాస్ట్ టైమ్ ఇలా ఇలా కొడితే మోగుతా ఉండాలి అని చెప్పేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే. అట్లా రావాలి. అట్లా వచ్చిన తర్వాత ఆ!
హ్మ్. కొంచెం గరగర అన్నట్టుగా వస్తాయన్నమాట ముక్కలు ఫ్రై అయ్యేటప్పుడయి. అది కూడా అది అల్లం వెల్లుల్లి పేస్ట్ గోల్డ్ కలర్ వచ్చినప్పుడు ఈ కొత్తిమీర కూడా మళ్ళీ అందులోనే యాడ్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆయిల్ అంతా దానికే పట్టేసిద్ది కాబట్టి విడిగా ఫ్రై చేయటానికి ఉండదు దానికి.
హ్మ్. సో, ఈ లోపల అవి మోగు అవి ఉడుకుతా ఉన్నప్పుడు మనము ఇందులో ఉప్పు, కారం, ధనియాల పొడి అవి కలిపేసుకుందామా?
ఆ! ఆహా! ఉప్పు, కారము ముక్కల్లో కలుపుకుంటాము.
ఆ! అదే ముక్కల్లో ఉప్పు, కారము, ధనియాల పొడి వేసుకొని కలుపుకుంటాము.
ఆ! ఫ్రై చేసిన ముక్కల్లో కలుపుకుంటాం. హ్మ్. కలుపుకుంటాము.
ఇది వేగిన తర్వాత దీన్ని అందులో షిఫ్ట్ చేసుకొని కలుపుకుంటాం.
హ్మ్.
అంతే గదా!
అంతే. అంతే విడిగా కలుపుకోవడమే అది.
హ్మ్. అంతా ఆరిపోయిన తర్వాత లాస్ట్‌లో నిమ్మరసం కలుపుకుంటాం.
ల్ ఆ! లెమన్ లెమన్ వాటర్.
ముక్క కలరు ఇలా రావాలన్నమాట.
హ్మ్.
లైట్ గోల్డెన్ కలర్‌లో.
హ్మ్.
కదా!
అవును. హ్మ్. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టేసి ఆహ్, మీడియం ఫ్లేమ్‌లోనే బాగా ఫ్రై చెయ్యి.
హ్మ్. హ్మ్.
వెయ్యి ఏసిన తర్వాత అంతే కాస్త విడబడిపోతా ఉండిద్దిలే. ఒకే చోట ఏం ఉండదు.
ఆహా! ఓకే.
హ్మ్. ఫస్ట్ కొంచెం గట్ట గట్టగొచ్చినట్టున్నా ఏగే కొద్దీ ఇడిపడిపోయిద్దది.
హ్మ్. హుహు.
హ్మ్. తిప్పు ఇంకా అడుగంటకుండా.
హ్మ్.
ఇందులో మనం పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, మసాలా పొడి వేసుకోవాలి.
హ్మ్. ఆ మసాలా ప ఆ! వేసి కలుపుకుందాము.
కలుపుకోవాలి. రెడీగా ఉంచుకొని ఇది అయ్యేలోపు కదా!
హ్మ్. హ్మ్. అది వేగేలోపు కొంచెం పసుపేసేయి దానిలో.
హ్మ్.
నేను అన్నీ నీ దగ్గర పెట్టినవి.
తీసుకున్నాను.
హ్మ్. తీసుకో.
ఓకేనా?
హ్మ్.
అది విడిపోయింది మొత్తం.
ఆ! విడిపోయిద్దిలే, అలా ఏం ఉండదు. ఉండలు ఉండలుగా అనిపిచ్చిద్ది ఫస్ట్ కొంచెం.
హ్మ్. హ్మ్.
విడిపోయిద్ది అది ఫ్రై అయ్యే కొద్దీ.
హ్మ్.
కాకపోతే తిప్పుతూనే ఉండాలి. ఎక్కువ అడుగు అంటిద్ది కాస్త అది.
హ్మ్.
తిప్పుతూనే ఉండాలి. ఇంకా అవి కలిపేసేయి, ఉప్పు, కారము, పసుపు.
హ్మ్. హ్మ్. పసుపు ఎంతేయాలమ్మా?
ఒక స్పూన్ పసుపు.
ఫుల్లా?
హ్మ్.
చూడు.
హ్మ్.
హ్మ్.
కొంచెం తగ్గించులే.
ఓకే.
ఆ! చాలు.
ఓకే.
హ్మ్. ఆ ముక్కలన్నీ కలిపేసేయి ముందు.
ఓకే. సాల్ట్ ఇది ఎంత పడుతుంది?
హ్మ్. ఆ గ్లాస్ ఉంది కదా అందులో, దాంతో హాఫ్ గ్లాసు, ఒక ముప్పావు గ్లాసు పొయ్యి.
ఆ! ఉంది. ఓకే.
ముప్పావు గ్లాసు నిండా వద్దు.
చూడు.
ఆ!
చూడు.
చాలు చాలు. ఎందుకంటే ఇది మనది రె రెండు కేజీలు చికెన్ అనమాట.
హ్మ్.
ఇప్పుడు మనం చేసేది ఇందాక చెప్పిందే కేజీ చికెన్‌కి అనుకున్నాము.
కేజీకి అవును.
ఇప్పుడు రెండు కేజీలు చికెన్‌కి పోసుకుంటున్నాం మనం.
కారం కూడా ఒకేసారి పోయేనా?
ఆ! కారం రెండు గ్లాసులు పోసేయి.
ఒక గ్లాసు.
హ్మ్. ఇంకో గ్లాస్ పొయ్యి.
హ్మ్.
అది గ్రేవీ అనమాట మనకి ఇంక చికెను పచ్చళ్ళలోకి అది గ్రేవీ.
హ్మ్. హ్మ్.
ఏ ఏంటి అల్లం పావు కేజీ, వెల్లుల్లి పావు కేజీ మిక్సీ పట్టి పోసుకుంటే, మనకి జనరల్‌గా యూట్యూబ్‌లో చూపించే వాళ్ళందరూ ఏంటంటే, నేను అన్ని చాలా వీడియోస్ చూశానన్నమాట.
అవును. హ్మ్. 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 ఓకే.
వాటి ఆ!
రెండు గ్లాసెస్. హ్మ్.
రెండు గ్లాసెస్.
హ్మ్.
వాటిల్లో ఏముండిద్దంటే వాళ్ళు కారం, అల్లం వెల్లుల్లి పేస్టు స్పూన్‌తోనే చూపిస్తారు.
హ్మ్.
రెండు స్పూన్స్ అనో, మూడు స్పూన్స్ అనో అలా చూపిస్తారు.
హ్మ్. హ్మ్.
అది మనకి గ్రేవీ బాగా రాదనమాట. దానిలో ఓన్లీ మనకి పీసెస్సే కనిపిస్తాయి. ఇది మనకి కర్రీలాగా గ్రేవీ కూడా వచ్చిద్ది మన మనది మన Chicken pickle.
ఓకే. హ్మ్.
ఇది ఫస్ట్‌లో మా మేనత్త గారు స్టార్ట్ చేశారు తెలంగాణలో దీన్ని.
హ్మ్.
ఆవిడ ఇంటి దగ్గర పెట్టి కిరాణా షాప్ అనమాట.
హ్మ్.
అమ్మేవాళ్ళు కూడా వాళ్ళు అక్కడ.
హ్మ్.
తర్వాత మా చెల్లి మాకు చూపించింది అది చేసుకోవడం.
ఆ! చిన్నమ్మే కదా ఫస్టు.
హ్మ్. హ్మ్.
టేస్ట్ చేయించింది మనకి.
యెస్.
హ్మ్.
ఇంగ అక్కడి నుంచి మనం చేసుకోవడం స్టార్ట్ చేసామన్నమాట.
హ్మ్. సో, ఇది చిన్నమ్మ రెసిపీ.
హ్మ్.
ఇది ఎంతైనమ్మా?
చిన్న అది ధనియా పౌడరా?
ఆ!
ఆ! హాఫ్ గ్లాస్ ఏసేయి.
Half glass.
హ్మ్. ధనియా జీలకర్ర.
హ్మ్. ఓకే.
హ్మ్. ఓకే. ఆ ప్యాకెట్స్ ఏసావా?
ప్యాకెట్స్ ఇప్పుడేస్తా.
హ్మ్. Chicken masala.
Chicken masala.
హ్మ్.
Eastern chicken masala packets two ఏస్తున్నా five rupees.
అదే ఆ! Two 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 కేజెస్‌కి.
హ్మ్.
హ్మ్. మనం ఇందాక చెప్పిన కొలతలేమో వన్ కేజీకి కొలతలు చెప్పాము.
హ్మ్.
ఇది మనం ఇప్పుడు టూ కేజీస్ పెట్టుకుంటున్నాం కాబట్టి అది ఒకసారి కదిలిచ్చమ్మా.
హ్మ్. ఇది వెయిట్ చూస్తున్నా. ఎంత వెయిటా?
హ్మ్.
అంటే కొంతమంది దగ్గర ఫుల్ ప్యాకెట్స్ ఉంటాయి. ఇంట్లో చేసి పెట్టుకుంటారు గదా!
హ్మ్. హ్మ్.
ఈ చికెన్ మసాలాలు. అందుకని వెయిట్ చేసి చూస్తున్నాననమాట.
హ్మ్.
సెవెన్ గ్రామ్స్ ఉండింది.
హుహు.
ఓకే. అంటే ఒక కేజీకి సెవెన్ గ్రామ్స్ అయితే సరిపోతుంది.
హ్మ్.
ఒక్క స్పూన్ వారా అంతే గదా!
సరిపోతుంది. హ్మ్. అది ఇంక వాళ్ళ ఇష్టం. వాళ్ళ ఫ్లేవర్‌ని బట్టి వాళ్ళకి నచ్చితే ఏసుకోవచ్చు ఇంకాస్త ఎక్కువైనా.
హ్మ్. ఓకే.
వాళ్ళ టేస్ట్‌ని బట్టి, వాళ్ళ ఫ్లేవర్‌ని బట్టి.
హ్మ్.
ఇబ్బందేం లేదు. మనమైతే మరీ ఎక్కువగా కాకుండా ఇదేంటంటే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనకి గ్యాస్ ఫామ్ అవ్వదు ముందు ఫస్ట్ మెయిన్ ఈ చట్నీలో.
హ్మ్.
మనం కొత్తిమీర పడేస్తున్నాం కాబట్టి అంత కట్ట కొత్తిమీర, కేజీ కట్ట కొత్తిమీర పడేస్తున్నాము.
హ్మ్.
అది మనకి గ్యాస్ ఫామ్ అవ్వనివ్వకుండా మంచిగా డైజెషన్ అయిద్దనమాట.
హ్మ్. హ్మ్.
పచ్చడి తింటున్నా చాలా టేస్టీగా వచ్చిద్ది.
హ్మ్. చేత్తో కలుపుతున్నామా?
అవసరం లేదు, గంటతోనే కలుపుదాము.
అంటే దీనికి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటది కదా!
ఆ, అది తర్వాత కలుపుదాంలే.
కలుపు తర్వాత కలుపుతామా?
ఆ, ఆ, అందులో వేసాం కదా ఇప్పుడు, అలా కుదిపిచ్చు, తర్వాత కలుపుతాం.
హ్మ్. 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 ఓహ్!
ఉమ్, ఏం కాదు, ఇంకా అదంతా గ్రేవీ అంతా పోసుకునేటప్పటికి మిక్స్ అయిపోయిద్ది.
హ్మ్.
ఉమ్. అది ఫ్రై అయ్యాక కొత్తిమీర వేద్దాము.
హ్మ్.
ఆ, అది బాగా గో వచ్చేసింది.
ఇట్లాగా బాగా గోల్డెన్ కలర్‌లోకొచ్చేసింది.
ఇంకా కొత్తిమీర వేసేయి.
కొత్తిమీర వేస్తున్నా.
ఉమ్, కొత్తిమీర వేసి కొత్తిమీర కూడా ఆ గ్రీన్ కలర్ అంతా పోయేదాకా మనం వేయించుకోవాలన్నమాట దాన్ని కూడా.
హ్మ్. ఓకే.
అది మనకి ఇప్పుడు రెండు కేజీలు కాబట్టి రెండు కట్టల కొత్తిమీర కడిగి శుభ్రంగా గిన్నెలో, జల్లు గిన్నెలో వాడేసి కాటన్ క్లాత్ మీద ఆరబోసింది అనమాట.
హ్మ్. హ్మ్. ఆరబెట్టుకున్నాం. హ్మ్.
అది నేను రాత్రే కడిగి ఆరబోసాను.
హ్మ్. హ్మ్.
శుభ్రంగా ఆరిపోయింది, తేమ లేకుండా. తేమ ఉండకూడదు, తేమ ఉంటే మళ్ళీ పచ్చడి పాడైపోయిద్ది.
అవును. ఇందులో మనం పెద్ద పెద్ద కాడలు కూడా వచ్చినప్పుడు బాగా లావుగా ఉన్నాయి కూడా తీసేసాం కదా!
తీసేసుకోవాలా కాడలు వచ్చినప్పుడు.
హ్మ్.
మనకు ఆకు మాత్రమే ఉండేటట్టు చూసుకుంటే కొంచెం సన్న కాడలు అయితే ఇబ్బంది లేదు, బాగానే ఫ్రై అయిపోతాయి, కలిసిపోతాయి పచ్చళ్ళు, టేస్ట్ బాగుండిద్ది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఈ గ్రేవీ అంతా పడితేనే మనకి ఇంకా రైస్లో చికెన్ కర్రీ లాగానే గ్రేవీ కలుపుకోవచ్చు మనం, బాగుండిద్ది.
హ్మ్. హ్మ్.
అసలు ఈ రెసిపీ ఎవరు యూట్యూబ్లో కూడా చూపించలేదు.
హ్మ్. చెప్పలేదు. హ్మ్.
చాలా చూశాను నేను. మనం ముక్కలు ఉడకబెట్టకుండా డైరెక్ట్గానే ఫ్రై చేసుకున్నాము.
అవును. చ చాలా వీడియోస్‌లో నేను చూసిందేంటంటే ముక్కలనేవి వి ఆహ్, ఉడకబెట్టేసారనమాట.
అలాగే ఉడకబెడితే కొంచెం చిదురు అవుతాయి ముక్కలు.
హ్మ్.
ఎట్లయినా ఇట్లా డైరెక్ట్గా మనం ఫ్రై చేసినంత టేస్ట్ అయితే అనిపించలేదు.
హ్మ్.
నేను కూడా ట్రై చేశాను ఒకసారి, కానీ అంత అనిపించలే నాకు.
హ్మ్.
ఇదే ప్రాసెస్ బాగుంది.
హ్మ్. ఇది కూడా బాగా ఇది మనకి డార్క్ గ్రీన్ అయ్యే వరకు ఉంచుతాం గదా!
అవును అవును అవును, డార్క్ గ్రీన్ అవ్వాలా, ఆ గ్రీనిష్ అంతా పోయి డార్క్ గ్రీన్ అవ్వాలి.
ఇంకా. హ్మ్. హ్మ్.
ఆ పచ్చి అంతా వేగాలి కదా ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ లాగానే.
హ్మ్. హ్మ్.
అది మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి.
ఈసారి నుంచి నేను పెట్టుకోవచ్చు. నాకింకొచ్చేసింది.
నువ్వు చేసావుగా.
నేనే చేస్తున్నానుగా.
ఒకసారి చేస్తే వచ్చిద్ది, ఏం లేదు అక్కడ.
హ్మ్.
కొలతలు అర్థమైతే చాలు.
అహా! చాలా చోట్ల కూడా ఇదేంటంటే చాలా యూట్యూబర్స్ ఆహ్, ఆహ్, వాళ్ళకి ఫుడ్స్ కూడా ఉన్నాయన్నమాట.
ఉమ్, ఉమ్,
అవి గూడా మనకి స్వగృహ ఫుడ్స్ ఆహ్, ఫుడ్స్ లాగా చేసి అమ్మేస్తున్నారు.
ఉమ్, ఉహు,
హ్మ్. అంటే చేసుకోవచ్చు. కాకపోతే ఇంక మనం టైం లేనప్పుడు ఏం జేస్తాం?
ఉమ్.
ఇంత టైం మనం పెట్టలేను అనుకున్నప్పుడు ఇంకా కొనుక్కోవడమే బెటర్ గదా!
అవును.
హ్మ్.
ఇది ఇప్పుడు మన దగ్గర ఫోర్టీన్ హండ్రెడ్, ట్వెల్వ్ హండ్రెడ్ అలా ఉండింది కేజీ పర్ కేజీ వచ్చేసి.
హ్మ్. అవును. అలా ఉంది. హ్మ్.
కాకపోతే కొంచెం పనేను.
ఇంత కష్టము ఇంత కష్టానికి ఇవ్వొచ్చులే. చికెన్ చట్నీ అండ్ టేస్ట్ కూడా చాలా బాగొస్తది గదా!
ఇవ్వచ్చు. అవును అవును.
అండ్ చాలా మంత్స్ ఉంటది.
కష్టం కూడా ఉండిద్ది.
హ్మ్.
ఈ వెల్లుల్లి పొట్టు తీసుకోవడము అని
తీసాను కదా! నాకిక్కడ చూడు నొప్పులొచ్చేసాయి.
వస్తాయి.
సో ఇలాగ డార్క్ గ్రీన్ కలర్లోకి రావాలన్నమాట. మనం ఇందాక వేసినప్పుడు లైట్ గ్రీన్ కలర్లో ఉంది కదమ్మా, ఇప్పుడు ఇలా డార్క్ గ్రీన్ వచ్చేసి అన్నీ బాగా వేగిపోవాలి.
అవును.
అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ మిక్స్ని మళ్ళీ మనము ఆ చికెన్ పీసెస్ ఉన్నాయి కదా అందులోకి కలిపేసుకుంటాం.
ఓకే. పక్కన పెట్టేసి తర్వాత చూద్దాం.
నేను తిప్పుతా. Hello dad.
అంతే, అది ఇంకా అదే గట్టిపడిద్ది, ఆ ఆయిల్ కూడా పీల్చేసిద్ది. చూడు సెట్ అయింది మొత్తం ఆయిల్. ఇందాక లూజ్ లూజ్గా ఉంది కదా మనకి, ఆయిల్ మొత్తం బాగా పీల్చేసింది.
అవును.
గ్రేవీ ఎలా ఉంది చూడు.
ఇది కూడా బాగుంది, బాగుంది.
ఉమ్, ఉమ్.
ఓకే.
ఉమ్. ఆ లెమన్ జ్యూస్ పోసాయి ఇంకా.
Okay, tea glass tea glass
Tea glass lemon juice. అది ఫస్ట్ వేయగానే మనం చూస్తే కొంచెం పులుపు అనిపించిద్ది, కాకపోతే తర్వాత పట్టిద్ది. పికిల్కి మొత్తానికి పట్టేసరికి బాగా మంచిగా ఉండిద్ది.
ఇదండి ఇవాళ వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే comment పెట్టండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching అండి. Thankyou soo much.
ఓకేనా ఇంకా ఆయిల్ కూడా?
ఆ,
ఉమ్,
ఇంకా ప్యాకింగ్ ఏ మిగిలింది డాక్టర్ బాబుకి.
ఉమ్, ఉమ్. మంచి స్మెల్ అసలు బయట దాకా కూడా వచ్చిద్ది, రోడ్డు దాకా.
ఉమ్,
ముందు మనం పికిల్ పెట్టిన రోజు.
అవును, నాకు ఇల్లంతా వస్తుంది ఈరోజు.
ఉమ్,
బయట నుంచి రాగానే నాకు ఇప్పుడు అదే అనిపించింది.
అవును. వాడు బుజ్జిగాడు రాగానే ఆ గిన్నెలో చూసి నాకు పెట్టు చికెన్ ముక్కలు పెట్టానని గొడవ.
ఉమ్, ఉమ్,
తిన్నాడు కొద్దిగా లైట్గా మంట పుడుతున్నా కానీ.
ఉమ్.